తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఏపీ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను ఎన్నికల సంఘం నియమించింది. తక్షణమే విధుల్లో చేరాలని ఈసీ ఆదేశించింది. 1992 ఐపీఎస్ బ్యాచ్కు చెందిన హరీష్ గుప్తాను వెంటనే విధుల్లో జాయిన్ కావాలంటూ ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. ఎన్నికల్లో పక్షపాత వైఖరిని అవలంబిస్తున్నారనే ఆరోపణల నేపథ్యంలో మాజీ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని ఆ పదవి నుంచి బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం నిర్ణయం తీసుకుంది. ముగ్గురు ఐపీఎస్ అధికారుల పేర్లతో కూడిన ప్యానెల్ను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడి నుంచి పంపించింది. ఇక డీజీపీగా హరీష్ గుప్తా పేరును ఈసీ ఖరారు చేసింది. సీనియారిటీ జాబితాలో ద్వారకా తిరుమలరావు, మాదిరెడ్డి ప్రతాప్ ఉన్నప్పటికీ కూడా ఎన్నికల సంఘం హరీష్ గుప్తా వైపే మొగ్గు చూపిన పరిస్థితుంది. ప్రస్తుతం హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఆయన పనిచేస్తున్నారు. ఆయన ట్రాక్ రికార్డు పరిశీలించిన తర్వాత కూడా ఎస్ ఇతను అయితే కరెక్ట్ అని చెప్పి ఈసీ భావించింది. ముఖ్యంగా చాలా నిష్పక్షపాతమైనటువంటి పరిస్థితి గతంలో ఆయన విధులు నిర్వహించినటువంటి పరిస్థితి ఉన్న కారణంగా ఈ ఎలక్షన్స్లో హరీష్ గుప్తా అయితేనే సరైన వ్యక్తిగా ఎన్నికల సంఘం కూడా భావించి అతన్ను ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎంపిక చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా బదిలీ చేసినటువంటి డీజీపీ రాజేంద్రనాథ్ ఇప్పుడు ఎక్స్ డీజీపీ అనాలేమో. ఎక్స్ డీజీపీ రాజేంద్రనాథ్ వ్యవహార శైలి పూర్తి వివాదాస్పదంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాలను పూర్తిగా ఎక్కడికక్కడ అక్రమ అరెస్టులు చేసి ప్రతిపక్షాలను పూర్తిగా నిర్వీర్యం చేసిన పరిస్థితి రాజేంద్రనాథ్ రెడ్డి కనిపించినటువంటి పరిస్థితి ఉంది. రాజేంద్రనాథ్ రెడ్డి ప్రతిపక్ష నాయకుల్ని అక్రమంగా అరెస్ట్ చేయడం కావచ్చు, ఫిర్యాదు చేయటానికి అవకాశం కల్పించాలని అపాయింట్మెంట్ కోరినా కానీ ఎప్పుడూ కూడా ప్రతిపక్షాలకు దూరంగా ఉన్న వ్యక్తి రాజేంద్రనాథ్ రెడ్డి. అలాగే ఇటీవల కాలంలో జరిగిన కొన్ని ఘటనలు కూడా ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగినప్పుడు కావచ్చు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద దాడి జరిగినప్పుడు కావచ్చు, వైసీపీ నేతలు నేరుగా కూటమికి సంబంధించిన నాయకుల మీద దగా వ్యవహరించినప్పుడు కావచ్చు, దౌర్జన్యాలు చేసినప్పుడు కావచ్చు, రివర్స్గా ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టించిన పరిస్థితి ఉంది. కానీ వైసీపీ నాయకులకు సంబంధించి, అధికార పార్టీ నాయకులకు సంబంధించి ఏ ఒక్క కేసు కూడా నమోదు చేయనటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి వ్యక్తి ఉండాల్సిన అవసరం లేదు, ఇలాంటి వ్యక్తిని తొలగించాలి, ఎలక్షన్స్లో ఇలాంటి వ్యక్తి డీజీపీగా ఉంటే కనుక పారదర్శకంగా ఎన్నికలు జరగవు అని చెప్పి ఇక్కడ కూటమికి సంబంధించిన నాయకులు ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత ఫిర్యాదుల మీద ఫిర్యాదులు వెల్లువెత్తిన పరిస్థితి కనిపించింది. ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే బదిలీ వేటు పడింది. రాజేంద్రనాథ్ రెడ్డిని మార్చేశారు. నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తాను నియమించారు.